మనకి బిగ్ బాస్లో లేటెస్ట్గా వచ్చిన ప్రోమో ఒకటి చూసుంటారు కదండి మీరు. కంటెస్టెంట్స్ అందరూ చేరి ఇసుకని, అంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటి అని అంటే, ప్రతి ఒక్కరికి చెప్పే విషయము ఏంటి, ప్రతి ఒక్కరూ ఆలోచించి ఉండాల్సిన విషయం ఏంటంటే, ఇంకా వైల్డ్ కార్డ్స్ అయితే వస్తున్నారు మీ హౌస్లోకి అని చెప్పంగానే వీళ్ళందరికీ ఒక గేమ్ అయితే ఇస్తారనమాట. ఫిజికల్ టాస్కే అనుకోండి. అందరూ వచ్చేటప్పటికి ఇవి పట్టుకుంటారు, ట్రాలీ లాగా ఒకటి పట్టుకుంటే ఇసుక ఉంటుందన్నమాట. కొంతమంది తీసుకుని వెళ్ళి ఆ ట్రాలీలలో ఇసుక అయితే వేస్తారు. ఆ బరువుని ఒక్కొక్కరు ఎంతసేపు అంటే పట్టుకోవడం కూడా కష్టం కదండి. ఇసుక అనేది బాగా వెయిట్ ఉంటుంది, షోల్డర్స్ మీద ఇలా పట్టుకొని ఉండాలి. దాన్ని నిండే కొద్దికి ఎంతసేపు అయితే దాన్ని పట్టు పెట్టుకొని ఉంటారో వాళ్ళు నామినేషన్స్లో లేనట్టు ఎట్లో ఒక గేమ్ లాగా చాలామంది పట్టుకొనే ఉన్నారు. ఫస్ట్ సుమన్ శెట్టి అన్న అయితే వదిలేస్తాడు అనమాట. పట్టుకుంటాడు పట్టుకుంటాడు పట్టుకుంటాడు. ఈ మిగతా వాళ్ళందరూ ఇసుక తెచ్చి పోస్తూ ఉంటారు, నేలకు ఆనకుండా దాన్ని పట్టుకోవాలి అనేసి. అక్కడ ఏమవుతుందంటే వెయిట్కి వదిలేస్తారనమాట. ఫస్ట్ సుమన్ శెట్టి అని వదిలేస్తాడు, తర్వాత సంజన గారు వదిలేస్తారు, డెమాన్ కూడా ఇంచు డెమాన్ భరణి గారు ఇద్దరు డిపెండ్ చేస్తూ ఉంటారనమాట. ఇద్దరు పట్టుకొని ఉంటారు ఒక పక్క. అప్పటికి భరణి గారికి చెయ్యి లాగేస్తూ ఉంటుంది. మనకి వదిలేస్తారా లేదు అనేది మనకి చూపించలేదన్నమాట. అది మనం ఒక షోలోనే చూడాల్సి వస్తుంది. కానీ కొంచెం కష్టం అది ఆడడం కూడా.